ఓం శ్రీ వారాహియే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయేది అత్యంత శక్తివంతమైన దేవి శ్రీ వారాహి అమ్మవారి గాథ. పూర్వకాలంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళంలో నిక్షేపించాడు. అప్పుడు విష్ణుమూర్తి వరాహస్వామిగా అవతరించి భూమాతను రక్షించాడు. ఇదే విధంగా రాక్షసుల బారి నుండి భూదేవిని రక్షించేందుకు ఆదిశక్తి స్వరూపంగా అవతరించిన తల్లి Varahi Devi. ఆమె ముఖం వరాహరూపం, శరీరం మానవరూపం. ఆమె రూపం నల్లటి కాంతితో నిండి ఉంటుంది. చేతిలో శంఖం, చక్రం, అభయ వరదా ముద్రలతో భక్తులను ఆకర్షిస్తుంది. ఆమె వాహనం సింహం. ఆమెను దండనాథ అని కూడా పిలుస్తారు. అంటే సైనికాధ్యక్షురాలు అని అర్థం. పురాణాల ప్రకారం జననం. Varahi Devi కథను ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క విధంగా వివరించారు. మార్కండేయ పురాణం ప్రకారం శుంభ నిశుంభ అనే రాక్షసులను సంహరించేందుకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ శరీరాల నుండి కొన్ని శక్తులను సృష్టించారు. శివుని నుండి శివానీదేవత, బ్రహ్మ నుండి బ్రహ్మస్మి, విష్ణుమూర్తి వరాహస్వామి శరీరం నుండి Varahi Devi జన్మించారు అని ఉంది. Saptamatrika లు, రక్తబీజుని సంహారం. దేవీ భాగవత పురాణం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడు రక్తం పడిన ప్రతి చుక్కతో మరొక రక్తబీజుని ఉద్భవింపజేసేవాడు. దుర్గాదేవి ఈ రాక్షసుణ్ణి సంహరించేందుకు ఏడుగురు శక్తులను సృష్టించింది. వారే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండా. ఈ ఏడుగుర్ని Saptamatrika లు అంటారు. వారాహి అమ్మవారు ఉగ్రరూపాన్ని ధరించి పదునైన దంతాలతో రక్తబీజుణ్ణి చీల్చివేశారు. చివరికి అన్ని మాత్రికలు కలిసి రక్తబీజుణ్ణి సంహరించాయి. Varahi Devi ని రాత్రిపూటే ఎందుకు పూజిస్తారు? రాత్రిశక్తి తమోగుణ ప్రభావం. రాత్రి అనేది తమోగుణానికి ప్రతీక. దుష్టశక్తులు, భయాలు, మాయలు, మాంత్రిక శక్తుల ప్రభావం ఎక్కువగా కనిపించే సమయం. Varahi Devi ఈ తమోగుణాన్ని హరిస్తూ దుష్టశక్తులను నాశనం చేసే శక్తి రూపం. కాబట్టి ఆమె పూజను రాత్రి సమయంలో, ముఖ్యంగా మధ్యరాత్రి పన్నెండు నుంచి మూడు మధ్య చేసే సంప్రదాయం ఏర్పడింది.
తంత్ర సంప్రదాయ ప్రకారం Varahi Devi తంత్రమార్గంలో ఉగ్ర మరియు రహస్యదేవతగా పరిగణించబడతారు. ఆమెను శత్రుసంహారిణి, గ్రహదోష నాశకిణి, బంధన విమోచిని అని పిలుస్తారు. ఈ శక్తుల్ని సాధన చేసి ఫలితాన్ని పొందాలంటే దివిసంధ్య లేదా రాత్రిపూట అమ్మవారి పూజ చెయ్యాల్సిందే. ఆమె అనుగ్రహం గోప్యంగా లభిస్తుంది. అందుకే గుప్తపూజలో ప్రముఖ స్థానం ఉంది. ఆలయాల ప్రత్యేకత కేవలం తెల్లవారుజామునే దర్శనం. దేశంలో బహుశా అన్నిటికన్నా విశేషమైన వారాహి ఆలయాలు ఉదయం రెండు మూడు గంటల మధ్య మాత్రమే తెరిచి ఉంటాయి. భక్తులు అమ్మవారిని రెండు చిన్న రంధ్రాల ద్వారా మాత్రమే దర్శించగలుగుతారు. ఎందుకంటే అమ్మవారి ఉగ్రతేజాన్ని నేరుగా చూడగల శక్తి మామూలు మనుషులకి ఉండదు. ఆమె రహస్యశక్తి గుప్తేశ్వరి. అందుకే Gupta Navratri అమ్మవారికి ప్రత్యేకం. వారాహీమాతను పూజించే సాధకులకు అద్భుతమైన రహస్య జ్ఞానం, శక్తి, రక్షణ లభిస్తాయి. ఆమెను Gupta Navratri, అమావాస్య రాత్రులు, రహస్య తంత్రకాలం వంటి సమయంలో మాత్రమే పూజిస్తారు. ఇలా శ్రీ వారాహి అమ్మవారు రహస్య భయంకర రూపంతో భక్తులకు కళ్యాణాలను ప్రసాదించే మహాశక్తి స్వరూపిణి. విష్ణువు భూమిని రక్షించేందుకు వరాహావతారమెత్తారు. కాని భయాన్ని, చీకటి శక్తులను రహస్యంగా తొలగించేందుకు అమ్మరూపంలో వారాహీమాత అవతరించింది. ఓం శ్రీ వారాహియే నమః. మీరు ఈ వీడియోని ఇష్టపడితే లైక్ మరియు షేర్ చేయండి. మా ఛానెల్ శ్రీ కథావాహినిని సబ్స్క్రైబ్ చేయండి. జై వారాహీమాత.